పేద భక్తుల durgamatha నవరాత్రులు. రాజు మరియు కల్పన భార్యాభర్తలు. వారు చాలా పేదరికంలో ఉంటారు. వారింటి వెనుక ఒక ఖాళీ స్థలం ఉండేది. ఆ స్థలంలో కూరగాయల్ని పెంచేవారు. అలా పెంచిన కూరగాయల్ని అమ్ముకుంటూ వచ్చిన డబ్బుతోనే జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. రాజు మరియు కల్పన మంచివారు, అలాగే అమాయకులు కూడా. పాపం వారు అమాయకులు కావడంతో ఊర్లో ఉన్న వాళ్ళందరూ చాలా తక్కువ ధరకే కూరగాయల్ని కొనేవారు. పాపం వారు ఏమీ అనలేకపోయేవారు.
సొరకాయలు బాగా కాసాయి. అట్టాగే బెండకాయలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇక ఈ టమాటాలైతే నిగనిగలాడుతా ఉన్నాయి. ఇవాళంతా వీటిని అమ్మేద్దాం. రేపటికల్లా వంకాయలు పెద్దవి అవుతాయి. రేపు కావాలంటే వంకాయలు అమ్మచ్చు.
అంతేకాదండి, ఆకుకూరలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఈ పాలాకు అలాగే ఈ పొనగంటాకు కూడా చాలా తాజాగా ఉన్నాయి. ముందుగా మనం ఆకుకూరలను అమ్మాల్సి ఉంటుంది. వీటిని రేపటి కోసం దాచిపెట్టడం సరికాదు. అలా రాజు మరియు కల్పన కూరగాయల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వారి వద్దకు రంగమ్మ అని ఒక మహిళ వస్తుంది. రంగమ్మ చాలా పిసినారి. ధనవంతురాలైనప్పటికీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా 100 సార్లు ఆలోచిస్తూ ఉంటుంది. ఇవాళ మీ పెరట్లో ఎలాంటి కూరగాయలున్నాయి?
ఇవాళ సొరకాయలు, బెండకాయలు, అట్టాగే ఆకుకూరలున్నాయి. చెప్పండి, మీరేం కొనుక్కుంటారు?
ఈ సొరకాయలు చాలా బాగున్నాయి. 2 సొరకాయలు ఇవ్వు. అలాగే ఈ పాలకూర కూడా చాలా తాజాగా ఉంది. అలాగే ఒక కట్ట పాలకూర కూడా ఇవ్వు. అలా రంగమ్మ అడిగిన కూరగాయల్ని మరియు ఆకుకూరలను రాజు ఒక సంచిలోకి వేసి ఇస్తాడు. రాజు సంచి చేతికివ్వగానే రంగమ్మ ఆ సంచితో ఇంటికెళ్ళిపోతూ ఉంటుంది. అయ్యో పిన్నిగారు, ఎక్కడికెళ్ళిపోతున్నారు? మీరు డబ్బులివ్వడం మర్చిపోయినట్టున్నారు. అయ్యో లేదు కల్పన, అయినా మన మధ్య డబ్బెందుకు చెప్పు? ఎంత చక్కగా పిన్ని అని అంటున్నావు. నాకు ఒక సొంత అక్క ఉండుంటే తన కూతురు కూడా ఇలానే పిన్ని పిన్ని అంటూ పిలుస్తూ ఉండేది. నీ పిలుపులో ఆప్యాయత ఉంది. మన మధ్య ఈ డబ్బు బంధం ఎందుకు చెప్పు అంటూ రంగమ్మ కూరగాయల్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ ఊరిలో మనకంటే అందరూ ధనవంతులే. అందరూ ఏదో ఒక రకంగా డబ్బులు సంపాదించుకుంటూ ఉన్నారు. మనమేమో ఎంతో కష్టపడి కూరగాయల్ని సాగు చేసి వాటిని అమ్ముకుంటున్నాం. కానీ ఎవ్వరికీ మనపై జాలి అలాగే దయ లేదండి. మన వద్ద కూడా దోపిడీ చేయాలనే చూస్తున్నారు
నువ్వే అన్నావుగా అందరూ మనకంటే ధనవంతులని. కేవలం ధనవంతులు మాత్రమే కాదు, మనకంటే బలం కలిగినాళ్ళు. వాళ్ళతో గొడవెందుకు చెప్పు
అంటూ రాజు కల్పనతో చెబుతాడు. కల్పన ఏమీ చేయలేక వచ్చిన వాళ్ళందరికీ కూరగాయల్ని ఇస్తూ ఉంటుంది. 10 మంది కస్టమర్లొస్తే కేవలం 3 మాత్రమే డబ్బులిస్తారు. మిగిలిన వాళ్ళందరూ తీపి మాటలు చెప్పి కూరగాయల్ని ఉచితంగా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
ఇలా అయితే మనం ఎప్పుడు బాగుపడతామండి? అందరూ మన వద్ద ఉచితంగా కూరగాయలు తీసుకోవాలని అనుకునేవారే కాని మనకు సహాయం చెయ్యాలని ఎవ్వరూ అనుకోరు. కావాలంటే కూరగాయలపై ఎంతో కొంత డబ్బుని తగ్గించి ఇవ్వచ్చు. ఇలా పూర్తిగా ఉచితంగా ఇవ్వాలంటే నాకు చాలా బాధగా ఉందయ్యా
మనం గట్టిగా అడగలేం, అట్టా అని ఊరికే ఉండలేం. అయినా సమస్యలన్నీ మనలాంటాళ్ళకే వస్తాయేంటో
అని అనుకుంటూ రాజు మరియు కల్పన బాధపడుతూ ఉంటారు. ఆ రోజంతా వారు పెరట్లో పని చేసుకుంటూ ఉంటారు. కూరగాయల మొక్కలకు నీరు పోయడం, అలాగే ఎరువు వేయడం వంటి పనులు చేసుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు కాస్త గడిచిపోతుంది. ఇక మరుసటి రోజు కూడా భార్యాభర్తలిద్దరూ పెరట్లో కూరగాయలు అమ్ముతూ ఉంటారు. అలా రోజు ఊరి వాళ్ళందరూ వచ్చి కూరగాయల్ని కొంటూ ఉంటారు. ఈ క్యారెట్లు బాగా తాజాగా ఉన్నాయి, 1 కిలో ఇవ్వండి. అలాగే ఈ మెంతి కూర కూడా ఇవ్వండి. ఇక ఈ బంగాళదుంప ఏమో 1-2 కిలోలు ఇవ్వండి. కాస్త కొత్తిమీర పుదీనా కూడా ఇవ్వండి.
ఇదిగోండి అమ్మగారు, మీరు అడిగిన అన్ని రకాల కూరగాయలు ఇచ్చాను. వీటన్నింటికీ 200 రూపాయలు అవుద్ది. నిజానికైతే 250 రూపాయలు అవ్వాల్సిందమ్మా, కానీ మీరు మాకు బాగా తెలిసినోళ్ళు కాబట్టి 200 రూపాయలకి ఈ కూరగాయలు ఇస్తున్నాను.
అరే, మనలో మనకు ఈ డబ్బేమిటి? నేను వీటిని ఇంటికి తీసుకుని వెళ్తాను. ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. నేను వెంటనే వెళ్ళి వంట మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఎంత బంధువులైనా డబ్బు వద్ద కాస్త కఠినంగా ఉండాలంటారు. మీరేమీ అనుకోకండి. 200 ఇచ్చి ఈ కూరగాయల్ని తీసుకుని వెళ్ళండి. అలా కల్పన మరియు రాజు కాస్త కఠినంగా మాట్లాడడంతో రంగమ్మకి చాలా కోపం వస్తుంది. రంగమ్మ తన చేతిలో ఉన్న కూరగాయల సంచిని కింద పడేస్తుంది. అలాగే గట్టిగా అరుస్తూ ఉంటుంది. రంగమ్మ అరుపులకి ఊర్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చేస్తారు.
ఏమైంది రంగమ్మ, ఎందుకట్ట అరుస్తున్నావు? ఏం జరిగింది?
ఏం చెప్పమంటావు వీరయ్య, నేను వీరి వద్ద కొన్ని కూరగాయలు కొన్నాను. వీటి ధర 1000 రూపాయలంట. ఎవరైనా కూరగాయలకు 1000 రూపాయలు ఇస్తారా చెప్పు? పోనీలే తెలిసిన వారు కదా అని 1000 రూపాయల నోటిచ్చాను. కానీ ఆ నోటు వాళ్ళకి ఇవ్వలేదని అబద్ధాలు చెబుతున్నారు.
లేదు, మీరు అబద్ధాలు చెప్తున్నారు, దయచేసి అట్ట చెప్పకండి.
అలా రాజు రంగమ్మ చేస్తున్న మోసం గురించి అందరితో చెబుతాడు. కాని ఎవ్వరూ రాజు మాటలు వినరు. అందరూ రంగమ్మ చెప్పిందే నిజమని అనుకుంటారు.
ఏదో భార్యాభర్తలు కూరగాయల వ్యాపారం చేసుకుంటూ బతుకుతూ ఉన్నారని అనుకున్నాం, మీరెంత మోసగాళ్ళు అనుకోలేదు. చూడండి ఊరి ప్రజలారా, ఇవాల్టి నుండి ఎవ్వరూ వీళ్ళ దగ్గర కూరగాయలు కొనొద్దు. ఇట్టాంటాలని ఊళ్ళో కూడా రానివ్వకూడదు.
అలా వీరయ్య చెప్పడంతో అప్పటిదాకా కూరగాయలు కొంటున్న వాళ్ళందరూ ఏమీ కొనకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు.
నన్నే డబ్బు అడుగుతారా? చూసారా ఇప్పుడేం జరిగిందో? <laughs> రంగమ్మ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మన వైపు నిజమున్నా ఎవ్వరూ మనల్ని నమ్మలేదండి. అందరూ ఆ రంగమ్మ మాటలే నమ్మారు.
మనం పేదాళ్ళం, మన మాట ఎవ్వరూ నమ్మరు. ఏదో ఒకరోజు ఊరు వాళ్ళకి మనం తప్పు చేయలేదన్న విషయం తెలుసుద్ది.
అలా రాజు మరియు కల్పన బాధపడుతూ పెరట్లోనే కూర్చుంటారు. ఇది నిజంగా చాలా అన్యాయమండి. ఏ తప్పు చేయని వారికి ఇలా శిక్షలు ఎందుకు విధిస్తాడో ఆ దేవుడు. అలా కల్పన బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఒక స్త్రీ వారి ఇంటి వద్దకు వస్తుంది. ఆమె చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుంది. అలాగే ఎంతో కలగా కూడా ఉంటుంది. నా పేరు లలిత. నేను చాలా దూరం నుండొచ్చాను. బాగా దాహంగా ఉంది. కొంత నీటినిచ్చి పుణ్యం కట్టుకోండి. తప్పకుండా ఇస్తానండి. రండి, వచ్చి ఇలా పెరట్లో కూర్చోండి. మీరు కూరగాయల వ్యాపారం చేస్తారా? ఇక్కడ అన్ని కూరగాయలే ఉన్నాయి, అందుకే అడిగాను.
అవునండి, మేము కూరగాయల వ్యాపారం చేస్తాం. కాదు కాదు, ఒకప్పుడు చేసేవాళ్ళం, ఇప్పుడు చేయలేకపోతున్నాం.
అరే, ఎందుకు? మొక్కల నిండా ఇలా కూరగాయలున్నప్పుడు వాటిని అమ్మడానికి ఎందుకు వెనకాడుతున్నారు? అలా లలిత అడగడంతో జరిగిందంతా చెబుతారు ఆ దంపతులు. అందుకు లలిత చాలా బాధపడుతుంది. మంచివారికి కాలం లేదంటే ఇదేనేమో. అయినా మీరేం బాధపడకండి, మీకంతా మంచి జరుగుతుంది. మరో 2 రోజులలో నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. 9 రోజులు దుర్గమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజించండి. అమ్మవారు మీ కష్టాలను తప్పక తీరుస్తుంది. నవరాత్రి పూజ మేమెప్పుడూ చేయలేదు. అసలు ఆ పూజ ఎలా చేయాలి? కాస్త వివరంగా చెప్పి పుణ్యం కట్టుకోండి. మీ ఇంట్లో అమ్మవారి పటం ఉండే ఉంటుంది కదా, ఆ పటాన్ని శుభ్రం చేయండి. కుంకుమ మరియు గంధంతో అమ్మవారికి బొట్టు పెట్టండి. అలాగే పీఠంపై ఆ పటాన్ని పెట్టండి. ఇక ఆ రోజు నుండి 9 రోజుల పాటు ఆ పటాన్ని అక్కడి నుండి కదిలించడానికి వీల్లేదు. ఇక రోజుకొక నైవేద్యాన్ని తయారు చేయండి. పులిహోర, దద్దోజనం లేదా బెల్లం కలిపిన అటుకులైనా పర్వాలేదు. భక్తి శ్రద్ధలతో పెడితే అమ్మ ఏదైనా స్వీకరిస్తుంది. అలాగే అమ్మవారి ముందు కూర్చుని ఓం దుమ్ దుర్గాయే నమః అనే నామాన్ని 108 సార్లు జపించండి. ఇలా 9 రోజులు చేయండి. తప్పకుండా మీ రాత మారుతుంది. అలా లలిత చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాజు మరియు కల్పన ఇద్దరు నవరాత్రి పూజ చేయాలని నిర్ణయించుకుంటారు.
ఆవిడ చెప్పినట్టుగానే పూజ చేద్దాం. కానీ మన దగ్గర నైవేద్యం పెట్టడానికి కూడా ఇంట్లో సరుకులు లేవుగా.
ఆవిడొక మాట చెప్పారు గుర్తుందా? భక్తితో పెడితే అమ్మ ఏదైనా స్వీకరిస్తుంది అని అన్నారు. మనం మన వద్ద ఉన్నది భక్తితో నివేదిద్దాం.
అలా రాజు మరియు కల్పన నవరాత్రి పూజ చేయడం కోసం ముందుగా తమ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేస్తారు. నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారి పటాన్ని పీఠంపై పెట్టి పూజని ప్రారంభిస్తారు. మొదటి రోజు వారి ఇంట్లో బియ్యం కూడా లేకపోవడంతో ఒక చెంబులో మంచినీటిని అమ్మవారి ముందు పెడతారు. తల్లి, ఇంట్లో బియ్యం కూడా లేదు, అందుకే మంచినీటిని నివేదిస్తూ ఉన్నాం. మేమివే మంచినీటిని తాగి మా ఆకల్ని తీర్చుకుంటాము. అలా మొదటి రోజు కల్పన మరియు రాజు అమ్మవారికి నివేదించిన మంచినీటిని తాగి తమ ఆకల్ని తీర్చుకుంటారు. ఇక మరుసటి రోజు కల్పన మరియు రాజు ఇద్దరూ నిద్రలేచి తలుపు తెరిచి చూడగా తమ ఇంటి ముందు ఒక బియ్యం మూట ఉంటుంది. అరే, ఈ బియ్యం మూట ఇక్కడికెలా వచ్చింది? ఆశ్చర్యంగా ఉంది. మన ఇంట్లో బియ్యం లేదన్న విషయం అసలు ఎవరికి తెలుసు?
ఇంట్లో సరుకులు లేవన్న విషయం అమ్మవారికి తెలుసు. అందుకే అమ్మవారి ఇట్ట మన కోసం బియ్యాన్ని పంపినట్టుంది.
అలా రాజు మరియు కల్పన అమ్మవారికి దండం పెట్టుకుని కృతజ్ఞతలు తెలియజేస్తారు. ఇక రోజు పులిహోరని వండి అమ్మవారికి నివేదిస్తారు. అలా పేదవారైన వారు 9 రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజని చేస్తారు. ఇక 9వ రోజు హారతిస్తూ ఉన్న సమయంలో పటంలో నుండి అమ్మవారు ప్రత్యక్షమవుతారు. మీ భక్తికి నేను ప్రసన్నురాలినయ్యాను. ఎవరైతే మిమ్మల్ని అవమానించారో తిరిగి వాళ్లే మిమ్మల్ని అభిమానించేలా చేస్తాను. ఇకపై మీకు అంతా శుభాలే కలుగుతుంది. అలా durgadevi ఆ భార్యాభర్తలను దీవిస్తుంది. పూజ ముగించుకున్న తర్వాత రాజు మరియు కల్పన పెరట్లోకి వెళ్తారు. పెరట్లో రంగమ్మ కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి, నేను మీ పట్ల చాలా పెద్ద తప్పు చేశాను. రాత్రి అమ్మవారు నా కలలో కనిపించి నాకు బుద్ధి చెప్పారు. ఇదిగోండి మీ డబ్బులు. ఇకపై మిమ్మల్నే కాదు ఎవ్వర్నీ మోసం చెయ్యను అని చెప్పి రంగమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాజు మరియు కల్పన అమ్మవారిని తలుచుకొని ఆనందపడతారు. సుబ్బరాయపురం అనే ఒక ఊరికి ఒక పాము పుట్ట ఉండేది. ఆ పుట్టలో ఒక నాగిని నివసిస్తూ ఉండేది. నాగిని ఊరిని అలాగే ఊరిలో ఉన్న అందర్నీ రక్షిస్తూ ఉండేది. కాని ఆ విషయం ఆ ఊరి వారికి తెలియదు. ఊరిలో మరో durgadevi ఆలయముండేది. ప్రజలందరూ తమకున్న భయం కారణంగా పుట్ట వద్దకు వెళ్లేవారే కాదు. కాని ప్రతి శుక్రవారం అలాగే మంగళవారం durgadevi ఆలయానికి వెళ్లి పూజలు చేసుకునేవారు ఆ ఊరి ప్రజలు. ప్రజలని అలాగే ఊరిని కాపాడుతూ ఉన్న నాగిని పూజలు అందుకోలేకపోయేది.
ఎన్నో ఏళ్లగా ఊరిని అలాగే ఊరిలో ఉన్న ప్రజలని నా సొంత పిల్లల్లాగా చూసుకుంటున్నాను. కాని ఒక్కరు కూడా ఈ పుట్ట వద్దకొచ్చి ఒక్క చిన్న దీపాన్ని కూడా వెలిగించడం లేదు. ఒక దేవతగా అందరి పూజలు అందుకోవాలని కోరికగా ఉంది. కాని ఎవ్వరూ ఇటువైపుకి కూడా రావడం లేదు. మరికొన్ని రోజులలో నాగుల చవితి రాబోతుంది. నాతోటి నాగినిలు అందరూ కూడా తామున్న ప్రదేశాలలో ప్రజల చేత పూజలు అందుకుంటున్నారు. కాని నేను మాత్రం ఇక్కడ ఒంటరిగా ఉండాల్సొస్తుంది అంటూ నాగిని చాలా బాధపడుతూ ఉంటుంది. సుబ్బరాయపురంలో కల్పన అనే ఒక మహిళ ఉండేది. ఆ మహిళ durgadeviకి అపారమైన భక్తురాలు. కల్పన గాజులను అమ్ముకుంటూ జీవితాన్ని సాగిస్తూ ఉండేది. ఆ అమ్మవారి దయవల్ల ఇవాళ గాజులు బాగా అమ్ముడుపోతే బాగుండు. అమ్ముడుపోతాయిలే, ఎందుకంటే ఇది శ్రావణ మాసం కదా. ఊర్లో ఉన్న ఆడవారు ఖచ్చితంగా గాజులు కొంటారు. అలాగే ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటారు కూడా అంటూ కల్పన ఒక తోపుడు బండిపై రకరకాల గాజులను పెట్టుకుని ఊరంతా తిరిగి అమ్ముతూ ఉంటుంది. అలానే ఆ తోపుడు బండిని తోసుకుంటూ ఊరిని దాటి మరో ఊరికి కూడా వెళ్తుంది. అమ్మవారి దయ కారణంగా వ్యాపారం బాగానే జరుగుతూ ఉంది. ఆడవాళ్ళందరూ నా వద్దకొచ్చి గాజుల్ని కొంటూ ఉన్నారు. ఇవాళంతా ఇలాగే కొనసాగితే బాగుంటుంది. వీలైతే మరో ఊరికి కూడా వెళ్ళి గాజులను అమ్మే ప్రయత్నం చేస్తాను. అలా కల్పన ఒక ఊరు తర్వాత మరొక ఊరికి వెళ్లి గాజులను అమ్ముతూ ఉండేది. ఆపై మళ్లీ తన వ్యాపారాన్ని మొదలు పెడుతుంది. అలా ఊర్లన్నీ తిరుగుతూ గాజులన్నీ అమ్మేస్తూ ఉంటుంది. ఖాళీ తోపుడు బండిని తోసుకుంటూ తిరిగి ఊరికి బయలుదేరుతుంది కల్పన. మరోవైపు అర్ధరాత్రి కావడంతో నాగిని పుట్టలో నుండి బయటకొస్తుంది. బాగా చీకటి పడింది. ప్రజలందరూ తమ తమ ఇండ్లకు వెళ్లిపోయుంటారు. ఇప్పుడిక నేను హాయిగా బయట సంచరించొచ్చు అంటూ నాగిని పుట్ట నుండి కొంత దూరం పాకుతూ వస్తుంది. పుట్ట వద్ద ఒక పెద్ద కొలనుండేది. ఆ కొలను వద్ద కూర్చొని హాయిగా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటుంది నాగిని. ప్రకృతి చాలా బాగుంది. ఇవాళ దగ్గర్లో ఉన్న దుర్గమ్మ గుడికి కూడా వెళ్తాను. అమ్మవారిని ఒకసారిని దర్శించుకుంటాను. నా మనసులో ఉన్న బాధని అమ్మవారితో చెప్పుకుంటాను. ఆ అమ్మవారు నా బాధను తప్పక అర్థం చేసుకుంటుంది. మరోవైపు కల్పన ఖాళీ తోపుడు బండిని తోసుకుంటూ ఊర్లోకి అడుగు పెడుతుంది. వర్షాకాలం కదా, ఈ మధ్య బాగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అందుకే ఎక్కడ చూసినా ఈ బురద గుంటలు. అస్సలు నడవడానికి కుదరడమే లేదు. కాలు జారి బురదలో పడతానేమో అంటూ కల్పన గుంతలు గుంతలుగా ఉన్న దారిలో నడవలేక నడుస్తూ ఉంటుంది.
కల్పన జారుకుంటూ వెళ్లి కొలనులో పడుతుంది. ఇదంతా నాగిని గమనిస్తుంది. అయ్యయ్యో, ఎవరో కొలనులోకి పడినట్టున్నారు అంటూ నాగిని ఆ కొలనులోకి దూకి కల్పనని బయటికి తీసుకునొస్తుంది. కల్పన స్పృహ తప్పి పడిపోయుంటుంది. నాగిని తన చేతితో కల్పనని ముట్టుకుంటుంది. కల్పనకి తగిలిన గాయాలన్నీ మాయమైపోతాయి. అంతేకాదు, మెలకువ కూడా వచ్చి కళ్ళు తెరిచి చూస్తుంది. కల్పన కళ్ళెదురుగా నాగిని కనిపిస్తుంది. నాగినిని చూసిన కల్పన భయంతో హడలిపోతుంది. వెంటనే ఒక్క క్షణం కూడా అక్కడ ఆగకుండా పరుగులు తీస్తుంది. అయ్యో, ఆ మహిళ ఏమిటి నన్ను చూసి అలా పరుగులు తీస్తూ ఉంది? కనీసం నాకు ధన్యవాదాలు కూడా చెప్పలేదు. అందరూ మేము చేసిన సహాయాన్ని మర్చిపోతున్నారు. మేము విషంతో నిండి ఉంటామన్న విషయాన్ని మాత్రమే గుర్తు పెట్టుకుంటున్నట్టున్నారు అంటూ నాగిని ఎంతో బాధపడుతుంది. అలా నాగిని బాధపడుతూ దగ్గర్లో ఉన్న దుర్గమ్మ గుడికి వెళ్తుంది. నాగిని గర్భగుడిలోకి వెళ్లడంతో durgadevi కూడా అక్కడ ప్రత్యక్షమవుతుంది. మాతా, తమకు ప్రణామాలు. నాగిని, ఎలా ఉన్నావు? చూస్తూ ఉంటే చాలా బాధగా కనిపిస్తున్నావు. ఏమిటి విషయం? నాగలోకంపై బెంగ కలిగిందా? ఒకసారి పాతాళంలో ఉన్న నాగలోకానికి వెళ్ళిరా, అప్పుడైనా నీ బాధ తగ్గుతుందేమో. అమ్మా, మీకు అన్నీ తెలిసి కూడా ఇలా మాట్లాడుతున్నారు కదా. నేను మనసులో చాలా బాధని అనుభవిస్తున్నాను. నీ బాధ ఏమిటో నాకు చెప్పు నాగిని. ఎన్నో ఏళ్లగా నేనీ ఊర్లో ఉన్న ఆ పెద్ద పుట్టలో నివసిస్తున్నాను. నేను ఈ ఊరి ప్రజలకు మంచి చేస్తూ వచ్చాను. ఎన్నోసార్లు వరదల నుండి ఈ ఊరి ప్రజలను కాపాడాను. అంతేకాదు, ఎవరు కష్టంతో ఉన్నా నేను అస్సలు చూడలేకపోయేదానిని. వారికి తెలియకుండానే వారికి ఎంతో సహాయం చేశాను. కాని ఎవ్వరూ నేను చేసిన సహాయాన్ని గుర్తించలేకపోతున్నారు. ఒక్కరు కూడా నా పుట్ట వద్దకు వచ్చి ఒక్క చిన్న దీపాన్ని కూడా వెలిగించడం లేదు. వేరువేరు ఊర్లలో ఉన్న మా అక్క చెల్లెళ్ళందరూ పూజలను అందుకుంటున్నారు. కాని నేను మాత్రమే ఇలా పూజలు పునస్కారాలు లేక ఒంటరిగా పుట్టలో జీవిస్తూ ఉన్నాను. నీ బాధ ఏమిటో నాకు అర్థమైంది నాగిని. నీ బాధని నేను తగ్గిస్తాను. నీ మనసుకి హాయి కలిగించే పని నేను చేస్తాను. నువ్వు హాయిగా నీ పుట్ట వద్దకు వెళ్ళు. అలా durgadevi చెప్పడంతో ఆ నాగిని హాయిగా తన పుట్టలోపలికి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు కల్పన తాను రాత్రి చూసిన నాగిని గురించి ఊరిలో అందరికీ చెబుతూ ఉంటుంది.
ఏంటి కల్పన, నువ్వు చెప్తుంది నిజమేనా? ఈ రోజుల్లో కూడా నాగినీలేంటి?
లేదు వీరయ్య, నేను నా కళ్ళతో చూశాను. నేను చూసింది ఖచ్చితంగా ఒక నాగినినే. సగం మనిషి శరీరం, అలాగే సగం పాము శరీరం కలిగిన ఒక వింత జీవిని నిన్న చూశాను నేను. అడవిలో ఏదో తెలియని శక్తుంది. కానీ ఆ వింత ఆకారాన్ని చూడగానే నేను పరుగులు తీశాను.
నాకు తెలిసి ఆ వింతాకారం మా ఊర్లో ఉన్న పుట్ట నుండి బయటకొచ్చుంటుంది. అయితే ప్రజలారా, ఇప్పటి నుండి మనం ఎవ్వరం ఆ పుట్ట దగ్గరికి అస్సలు వెళ్ళొద్దు.
అలా వీరయ్యతో పాటు ఊర్లో ఉన్న ప్రజలంతా పుట్టవైపుకు వెళ్లడం పూర్తిగా మానేస్తారు. ప్రజలు నాగదేవతలకు దూరమవుతున్నారు. నాగిని ఎంతో బాధపడుతూ ఉంది. నాగిని చేస్తూ ఉన్న మేలుకి తగిన గుర్తింపు దొరకాలి. ఇప్పుడే నేను ఊరి ప్రజల మధ్యలోకి వెళ్ళి వారి సర్పాల యొక్క విశిష్టత ఏమిటో తెలియచేస్తాను. అలా durgadevi ఒక సాధారణ మహిళ రూపంలోకి మారిపోతుంది. ఆ అడవి ప్రజల్లోకి వెళ్తుంది. నా పేరు దుర్గా. ఈ ఊరిలో ఒక పెద్ద పుట్ట ఉందని విన్నాను. నేనా పుట్ట వద్ద పూజ చేయడానికని ఇక్కడికి వచ్చాను. అరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పుట్ట వద్దకు వెళ్తావా? అది కూడా పూజ చేయడానికి?
ఈ ఊరికి చెందిన వాళ్ళెవరూ ఆ పుట్ట వైపుకి అస్సలు వెళ్ళరు. అసలే ఆ పుట్టలో ఒక పెద్ద నాగిని ఉందని ఈ కల్పన చెప్తూ ఉంది. మేమెవరం అక్కడికి వెళ్ళడానికి ధైర్యం చెయ్యం. అయినా నువ్వు పుట్ట దగ్గర పూజ ఎందుకు చెయ్యాలనుకుంటున్నావు?
ఇవాళ నాగుల చవితి. మీకు తెలుసా, నాగుల చవితి నాడు మనకు దగ్గరలో ఉన్న ప్రతి పుట్ట వద్దకు వెళ్లి పూజ చేయాల్సుంటుంది. నాగులు మనకు ఎంతో మేలుని చేస్తాయి. ఆ మేలుకి కృతజ్ఞతగా మనం ఒక్క పూజనైనా చెయ్యాల్సుంటుంది కదా. నేను నివసిస్తున్న ఊరిలో ఒక పుట్ట కూడా లేదు. అందుకే పుట్టని వెతుక్కుంటూ ఇదిగో ఇక్కడి దాకా ఇలా వచ్చాను. అలా durgadevi తన వద్దున్న పూజ సామాన్లను తీసుకుని నేరుగా పుట్ట వద్ద durgadevi పుట్ట ముందుకు వెళ్తుంది. అయ్యయ్యో, ఏమిటి ఈ చెత్తంతా? చూస్తూ ఉంటే మీరసలు ఈ పుట్టని పట్టించుకున్నట్లు లేరు. పుట్టని పట్టించుకోవడమేమిటి? పుట్టలో విషసర్పాలుంటాయి. ఈ పుట్టలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇది సాధారణమైన పుట్ట కాదు, దైవికమైన పుట్ట. కావాలంటే చూడండి, ఇక్కడ నాగశిలలు కూడా ఉన్నాయి. నాగశిలలు ఉన్న చోట తప్పకుండా పూజ చెయ్యాల్సుంటుంది అంటూ durgadevi పుట్టవద్దున్న చెత్త మొత్తం శుభ్రం చేస్తుంది. అలాగే పుట్టలకి పూలమాలను వేస్తుంది. ఒక దీపాన్ని కూడా వెలిగిస్తుంది. ఇదంతా పుట్టలో ఉన్న నాగిని చూస్తూ ఉంటుంది. సాక్షాత్తు దుర్గమ్మే వచ్చి పూజ చేయడంతో నాగిని పొంగిపోతుంది. ఒక్కసారిగా నాగిని పుట్టలో నుండి బయటికి వస్తుంది.
ఇన్ని రోజులు పూజలు అందుకోలేదని ఎంతో బాధపడ్డాను. కాని అమ్మా, సాక్షాత్తు మీ నుండే పూజలు అందుకుంటానని అస్సలు అనుకోలేదు. అలా నాగిని బయటకొచ్చి మాట్లాడ్డంతో అక్కడున్న ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. ఇంతలో సాధారణ స్త్రీ రూపంలో ఉన్న durgadevi కాస్త అసలు రూపంలోకి మారిపోతుంది. అక్కడున్న ప్రజలంతా మరింత ఆశ్చర్యపోతారు. అసలు మేం చూస్తూ ఉన్నది నిజమేనా? ఎన్నో ఏళ్లుగా మీరు ఈ ఊరు సుభిక్షంగా ఉందంటే అందుకు కారణం ఈ నాగిని. ఈ నాగదేవత ఎన్నో ఏళ్లుగా ఈ పుట్టలో ఉంటూ మిమ్మల్ని మీ కుటుంబాలని రక్షిస్తూ ఉంది. కాని మీరు పుట్ట వద్దకు రావడానికి భయపడి ఈ నాగదేవతలకు పూజ చేయడం మర్చిపోయారు. మీకు నాగదేవతల పూజ యొక్క విశిష్టతని తెలియజేయడానికి నేనిలా సాధారణ స్త్రీ రూపంలో వచ్చి ఇక్కడ పూజ చేశాను. ఇకపై మీరు ప్రతిరోజు ఈ పుట్ట వద్దకొచ్చి ఈ నాగదేవతకు పూజించండి. ఈ నాగదేవత మిమ్మల్ని కాపాడుతుంది అని చెప్పి durgadevi అక్కడ్నుండి మాయమైపోతుంది. నాగిని కూడా ఎంతో సంతోషించి పుట్టలోకి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు నుండి సుబ్బరాయపురానికి చెందిన ప్రజలందరూ ప్రతిరోజు పుట్ట వద్దకు వచ్చి పూజలు చేసేవారు. నాగిని కూడా ఎంతో సంతోషించి ఊరిని సుభిక్షంగా చూసుకునేది.